Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్లో ఆటో డ్రైవర్లు ముందస్తు అరెస్టు. తెలంగాణ రాష్ట్ర B R S party auto trade union ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపు ఇవ్వడంతో స్థానిక ఆటో కార్మిక నాయకులను ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఈ యొక్క అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ హిరేకార్ రమేష్ జీ అన్నారు. తెల్లవారక ముందే ఆటో డ్రైవర్ అరెస్టు చేయడం అప్రజాస్వామికమని అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి వారికి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశా వర్కర్లను, టీచర్లను, మహిళా సంఘాలను, రైతులను, ఈ రోజు ఆటో కార్మిక సంఘాలను అరెస్టు చేయడం వారి హక్కులను తుంగలో తొక్కడమేనన్నారు. ఫ్రీ బస్సు పెట్టి ఇప్పటికే ఆటో కార్మికుల నడ్డి విరిచిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ హిరేకార్ రమేష్ జీ, లక్ష్మణ్ నాయక్, దేశ నాయక్, పి సత్యనారాయణ, రామస్వామి, పల్లవోలు శ్రీను, ఆటో యూనియన్ నాయకులు, బీఆర్ఎస్ ఆటో కార్మిక సంఘం విభాగం జిల్లా కార్యదర్శి షేక్ నజీర్, ఆటో యూనియన్ పట్టణ అధ్యక్షులు Nookam Srinu, Sheikh Mansoor, G Venkateswarlu, B Anji, Mantha Naik, T Srinu, Vemula Nagaraju, D Sharath, G Sagar, Jatavath Muni Naik, N Srinu, I N T U C నాయకులు బద్రి, విజయ్, కిషోర్, సలీం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బీఆర్ కార్మిక యూనియన్, వర్ధిల్లాలి ఆటో యూనియన్ నాయకత్వం, వర్ధిల్లాలి ట్రేడ్ యూనియన్ నాయకత్వం. ఖండి ఖండించాలి ఆటో యూనియన్ల అక్రమ అరెస్టులను, ఖండించాలి అక్రమ అరెస్టులను. ఈరోజు నందికొండ మున్సిపాలిటీలో ఉన్న పలు ఆటో కార్మిక సంఘాల నాయకులను తెల్లవారు నాలుగు గంటల నుంచి అరెస్టు చేయడాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మహిళలను, మొన్న జరిగినటువంటి మెప్మా మహిళలను, ఆశా వర్కర్లను, ఏదైతే వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారో టీచర్లను, ఇవాళ ఆటో కార్మికులను, ఈ విధంగా ప్రతిరోజు ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసి వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. ఇది ఇది సరైన విధానం కాదు. వాళ్ళ ఏదైతే వాళ్ళ చట్టబద్ధంగా ఉండే వాళ్ళ హక్కులను వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఆటో వారికి ఏదైతే ఇంతకుముందు కేసీఆర్ ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ విధంగా వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పటికే బస్సు ఫ్రీ పెట్టి ఆటో యూనియన్ డ్రైవర్ల బతుకు మొత్తం చిద్రావందనం చేసినారు. ఈరోజు అక్రమ అరెస్ట్ చేసి ఇంకింత వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్లకు మద్దతుగా స్థానిక టీఆర్ఎస్ పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిన్న జరిగిన ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో కేటీఆర్ గారి అరెస్ట్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేసినట్లయితే తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందని ఇంతకుముందు మరో ఉద్యమం, ఇంతకుముందు జరిగిన తెలంగాణ ఉద్యమం ఏదైతే జరిగిందో మళ్ళా దాన్ని తలపించేలా ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. వర్ధిల్లాలి ఆటో కార్మికుల నాయకత్వం, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల నాయకత్వం, ఆదుకోవాలి ఆటో డ్రైవర్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
అందులో కూడా మూడు మూడు కేటగిరీలు ఉంటాయి. థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఏమో సూట్.